భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య సూపర్ 4 ఆసియా కప్లోని భాగంగా ఇక శుక్రవారం జరిగిన మ్యాచ్లో ఉత్కంఠభరితంగా సాగింది మ్యాచ్ అనేది. ఆసియా కప్ అనేది చాలా చప్పగా నడిచింది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ లేదంటే పాక్ శ్రీలంక ఇలాంటి కొన్ని కొన్ని మ్యాచెస్ మినహాయించి పెద్దగా హుషారున్నవి ఏమి కూడా లేవు. కానీ అలాంటి ఈ టోర్నమెంట్లో సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చింది భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య సూపర్ ఓవర్ మ్యాచ్. ఆఖరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్ నిజానికి అభిమానుల్ని ఇరు జట్లకి సంబంధించి ఉక్కిరి బిక్కిరి చేసింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ ఫైనల్ లాగా అనిపించింది. అనుకోకుండా అనుకోని ఫలితమే మమ్మల్ని పలకరించి హ్యాపీగా చేసేసింది. ఈ మ్యాచ్ నిజంగా ఫైనల్ని తలపించింది. రెండో ఇన్నింగ్స్ ఫస్ట్ హాఫ్ తర్వాత కూడా మా కుర్రాళ్ళు చాలా పట్టుదలగా కనిపించారు. ఈ మ్యాచ్ను సెమీఫైనల్లా భావించాలని మా ఆటగాళ్లకు చెప్పాను. ఫలితం గురించి ఆలోచించకుండా సాయశక్తులా ఆఖరి వరకు పోరాడాలని చెప్పాను. ఈ మ్యాచ్ గెలవడం సంతోషంగా ఉంది. అయితే అతనికి అదిరిపోయే ఆరంభం తర్వాత సంజు తిలక్ అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. అభిషేక్ శర్మ ఎక్కడ ఆపాడో అక్కడి నుంచి టెంపోని ముందుకు తీసుకువెళ్లాడు. సంజు మిడిల్ ఆర్డర్లో వచ్చి బాధ్యత తీసుకోవడం, తిలక్ వర్మ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం బాగుంది. అర్ష్దీప్ సింగ్ చాలాసార్లు సూపర్ ఓవర్స్ వంటి క్లిష్ట ఓవర్లలో బౌలింగ్ చేశాడు. అతను మాకు అనేక విజయాలను అందించాడు. మనం ఇప్పటికే ఫైనల్కు చేరాం. అయినా కూడా తన బౌలింగ్ అద్భుతం. ఎక్కువగా ఆలోచించకుండా నీ ప్రణాళికలు నమ్ముకో, వాటిని అమలు చేయి. అతను తన ప్రణాళికలను అమలు చేసి చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడు. భారత్ తరఫున, ఐపీఎల్ ఫ్రాంచైజీ తరఫున ఎన్నో అద్భుతమైన ప్రదర్శనలు చేశాడు. సూపర్ ఓవర్ హర్షదీప్ తప్ప నాకు ఇంకొక ఆప్షనే కనిపించలేదు అంటూ హర్షదీప్ సింగ్కి ఊహించని ప్రశంసలు అందించాడు. నిజం చెప్పాలి అంటే సూర్యకుమార్ యాదవ్ జనరల్గా పోస్ట్ ప్రజెంటేషన్ మ్యాచ్లో చాలా తక్కువ మాట్లాడతాడు, ఎక్కువగా తన డెప్త్ అనేది ఉంటుంది. కానీ ఈసారి చాలా అంటే చాలా ఎక్కువసేపు మాట్లాడటమే కాకుండా హర్షదీప్ గురించి ఆకాశానికి ఎత్తేశాడు. ఇంకా ఫైనల్ గురించి ఏమన్నాడంటే, ఫైనల్ గురించి ఇప్పుడే ఆలోచించడం లేదు. ఈ రాత్రి రికవరీని ఉపయోగించుకుంటాం. ఈరోజు మా కుర్రాళ్లలో చాలామందికి కండరాలు పట్టేశాయి. రేపు విశ్రాంతిగా వాడుకుంటాం. ఈరోజు ఎలా ఆడామో అలానే ఫైనల్లోకి బరిలోకి దిగుతాం. అయితే నేను మా కుర్రాళ్ళ నుంచి కోరుకునేది ఒకటే, ప్రణాళికలను అమలు చేయటం, ఎలాంటి భయం బెరుకు లేకుండా క్లారిటీతో ఆడటం ముఖ్యం. జట్టులో ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది, పొందాలనుకున్నది అదే. ఓటమెరగని జట్టుగా ఫైనల్కు చేరినందుకు సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చాడు. నిజానికి ఈ మ్యాచ్లో ముందుగా ఆ 202 పరుగుల వరకు హర్షిత్ రాణా, మా బౌలర్స్, బ్యాట్స్మెన్స్ అందరూ కృషి చేశారు, బాగానే ఉంది. కానీ సూపర్ ఓవర్లో మాత్రం అసలైన హీరో హర్షదీప్ అనే చెప్పుకోవాలి. హర్షదీప్ కనుక ఫటాఫటా ఆ వికెట్లు కనుక తీయకపోతే మాత్రం భారత జట్టు ఓటమి పాల అవ్వాల్సి వచ్చేది. ఎందుకంటే ఓటమి అంచుల్లో ఉంది కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.